హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నేను కొంచెం క్లీనింగ్ అది పెట్టుకున్నాను అనమాట. ఊరెళ్ళి వచ్చేసరికి చాలా పెద్ద గాలి తుఫాన్ లాగా వచ్చేసరికి కొంచెం చెట్లు అన్నీ కూడా పాడైపోయాయి. కొన్ని కొమ్మలు కూడా విరిగిపోయాయి అన్నమాట. ఇంకా ఎదురుగుండా ఉండే బ్లైండ్ కూడా ఊడి కింద పడిపోయిందనమాట. చాలా పెద్ద పనే పెట్టేశాయి ఇవన్నీ కూడా. అందుకని నేనైతే ఇక పొద్దున్నే ఇవన్నీ పనులు పెట్టుకున్నాను. వీటిని ఇలా చూస్తూ నాకు ఉండబుద్ధి అవ్వలేదు. ఫస్ట్ ఇంకా ఈ పనే చేసేయాలనిపించింది. ఒక కొమ్మ ఊడిపోయింది మొత్తం కూడా, చాలా పెద్ద కొమ్మే, దానికి వేర్లు కూడా ఉన్నాయి. ఇంకా దాన్ని తీసి సరే వేరే ఇంకొక పాట్లో పెడదామా అనేసి తీసాను. దీన్ని అంతా కూడా కొంచెం పైకి అలా కట్టేశాను అనమాట. ఇప్పుడు గాలులు అవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, కొంచెం ఇలా డెలికేట్గా ఉండే కొమ్మలు అవి కాస్త కష్టమే. ఇదిగోండి, నేను బ్లైండ్ ఊడి పడిపోయిందని చెప్పానుగా, మేము వెళ్ళిన నెక్స్ట్ డేనే ఇలా జరిగిందంట. పక్కన అమ్మాయి వాళ్ళు కాల్ చేసి చెప్పారు ఇలా జరిగింది అని. ఇంకా ఇటు పక్కనున్న 2-3 కొమ్మలు అవి విరిగిపోయాయి, మొక్కలు కూడా చాలా డల్ అయిపోయినాయి. అది గాలి ఎక్కువ చాలా ఫోర్స్తో వచ్చేసిందనమాట. ఎక్కడ లేని డస్ట్ అంతా వచ్చి చాలా ఘోరంగా తయారైపోయింది. అవన్నీ అలా సెట్ చేసేసుకుని ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఉగ్గాని చేస్తున్నా. బొరుగులు ఉన్నాయి ఇంట్లో కదా, వాటిని కడిగేసి నీట్గా వాటర్లోంచి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఏ పిండిలు అవి ఫ్రిడ్జ్లో స్టోర్డ్గా లేవు కాబట్టి ఇంక ఇది ఒకటి ఫాస్ట్గా అయిపోతుంది, ఇంకా అందరూ ఇష్టంగా తింటారు. ఈ ఒక గిన్నె పెట్టేసుకున్నాను, అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి అవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకున్నాను. టమాటా ఏమంటే మనకి పచ్చి వాసన రాకుండా చక్కగా మగ్గిపోవాలి. ఇంకా తర్వాతనే బొరుగులు మనం వాటర్లోంచి తీసి ఉంటాయి కదా, వాటిని వేసేసుకొని కొంచెం పైనుంచి ఉప్పు కారం అది వేసేసాను. లాస్ట్లో కొంచెం పుట్నాల పొడి, అప్పటికప్పుడు మిక్సీలో పుట్నాలు గ్రైండ్ చేసి వేసుకుంటాను అనమాట. ఇంతకుముందు కూడా కమెంట్స్లో అడిగారండి మన వాళ్ళు, పుట్నాల పొడి ఎలా చేస్తారు అని. ఏమీ లేదు, జస్ట్ మిక్సీలో గ్రైండ్ చేసేయడమే, ఇంకేం లేదు. దాన్ని ఇక్కడ చేసేసుకుంటున్నా. కొంతమంది అయితే ఇలా నానబెట్టిన బొరుగుల్ని పులిహోరలాగా కూడా తాలింపేస్తారు, అది కూడా బాగుంటుంది. నిమ్మకాయ రసం ఉంటుంది కదా, దాంతో మామూలు పులిహోరలాగా వేసి దీన్ని అందులో కలిపేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఒకసారి ట్రై చేస్తాను. ఇంకా ఎప్పుడు చేసే బొరుగులు అయితే మేము ఇవే ఎక్కువగా మా ఏరియా సైడ్ ఇదే చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఉగ్గానైతే రెడీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ తర్వాత కొన్ని పనులు ఉన్నాయి. అప్పటికే నేను మార్నింగ్ 2 రౌండ్లు మిషన్ కూడా వేసేసాను. ఊరెళ్ళొచ్చాం కదా, అక్కడ బకెట్లో ఉన్నాయన్నీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. రీసెంట్ డేస్లో మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా అడిగిన కామెంట్ అనమాట, రాగి పిండి ఎలా చేస్తారో చూపించండి అని. ఇంతకు ముందు కూడా 2-3 సార్లు చూపించానండి. రీసెంట్ డేస్లో మనకు కొత్తగా జాయిన్ అయిన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట.
3 కప్స్, నేను ఏదైనా ఒక కప్పు చూపించానో సేమ్ క్వాంటిటీతో 3 కప్పుల వరకు రాగులు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు ఏమో ఇడ్లీ రైస్. ఇవి మనకు సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీకు దగ్గరలో ఇడ్లీ రైస్ లేకపోతే ఉప్పుడు బియ్యం అని ఉంటాయి కదా, అవి కూడా ఈ ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. సేమ్ కప్పుతో అన్నీ కూడా తీసుకున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను క్లియర్గా ఈ రాగిపిండి గురించి చూపించాను. ఇంకా 3 కప్పులు రాగులు, 1 కప్పు మినపప్పు, 1 కప్పు ఈ ఇడ్లీ రైస్ తీసుకున్నాను కదా. కొంచెం మెంతులు వేసేసి ఒక 4-5 టైమ్స్ నీట్గా కడిగేసేయాలి. తర్వాత మంచినీళ్ళు పోసి అలా నానబెట్టేశాను. ఇంకా వెంటనే క్లీనింగ్స్ అవి పెట్టుకోవాలి కాబట్టి వంట పూర్తి చేద్దాం అనుకున్నా. ఫస్ట్ పప్పు పెట్టేస్తున్నాను. ఇంట్లో ఈజీగా ఉన్న వెజిటేబుల్స్లో ఒకటి టమాటా, ఇవే ఉన్నాయి ఇంట్లో, ఏమీ లేవు, ఆనియన్స్, టమాటా. ఇంకా వాటితో పప్పు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఎగ్స్ ఒకటి బాయిల్ చేశాను అనమాట అందరికీ కూడా. పచ్చళ్ళు అవి ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టుకున్నాను, మామిడికాయ పచ్చడి అలాగే వెజిటబుల్ పచ్చడి. ఇంకా ఈ బ్లైండ్ అది పెట్టేశారనమాట మా వారు. కింద ఉన్న మొక్కలు అన్నీ కూడా తీసేసాను, మరి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అని. అలాగే ఆ కింద ఏరియా అంతా కూడా క్లీన్ చేసేసాను పనిలో పని. ఆ బ్యాక్ సైడ్ ఉన్న స్టీల్ రాడ్స్, ఆ గట్టు అంతా శుభ్రం చేసి మళ్ళీ ఇటువైపు ఉన్న మొక్కలన్నింటినీ కొంచెం వాటరింగ్ అది చేసేసి ఆ ప్లేస్లోనే సెట్ చేసా. ఇక్కడితో ఈ పని కూడా పూర్తయిపోయింది. అలాగే నేను ఎప్పటికప్పుడు చేసుకునే కొన్ని క్లీనింగ్ రొటీన్స్ అనేవి ఇక్కడ మీతో షేర్ చేసుకుంటానండి. ఈ బూజులు, కొంచెం ఈ ఫ్యాన్ క్లీనింగ్స్, ఇవన్నీ కూడా డస్టింగ్ ఇలాంటివన్నీ కూడా వీక్లీ వన్స్ కంపల్సరీగా చేసుకుంటున్నాను. ఇవి ఏంటంటే మనకు డీప్ క్లీనింగ్ అని ప్రత్యేకంగా 1 మంత్ అంతవరకు వెయిట్ చేస్తే ఏమవుతుందంటే పని అనేది చాలా ఎక్కువైపోతుంది. అందుకని కనబడింది కనబడినప్పుడల్లా వీక్లీ వన్స్ కంపల్సరీగా క్లీన్ చేసుకుంటాను. వాటితో పాటు నాకు మెయిన్ డోరు, గుమ్మాలు అవి కొంచెం నీట్గా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఏమంటే మొన్నొచ్చిన గాలికి చాలా డస్ట్ పట్టేశాయి. అలాగే ఆ పక్కనున్న గ్లాస్, విండోస్ ఇవన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటి వల్ల ఏంటంటే మనకు ఇల్లు కూడా ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా కనబడుతుంది. మెయిన్ ఎంట్రన్స్ కాబట్టి ఎక్కువ ఫోకస్ అయితే నేను దానిపైన పెడతానన్నమాట. అలాగే ఇక్కడ కిచెన్లో హ్యాంగింగ్ లైట్ ఉంటుంది. రీసెంట్ డేస్లో నేను కొంచెం నెగ్లెక్ట్ చేశానులేండి, కొంచెం డస్ట్ పట్టేసింది, పైనే కదా అనిపించింది. కానీ ఇక్కడ నేను వాటర్ తాగుతుంటే బాగా ఎక్కువ డస్ట్ లాగా అనిపించి ఇంకా దాన్ని కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఈ హ్యాంగింగ్ లైట్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. జస్ట్ మనకి వెట్ వైప్స్ ఉంటాయి కదా, దాంతోనే క్లీన్ చేస్తున్నాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే బట్టలు అవన్నీ మార్నింగ్ వేసేసాను కదా, వాటన్నింటినీ తీసుకొచ్చేసాను మేడపై నుండి. ఒక సిస్టర్ ఒక కామెంట్ అడిగారండి, బట్టలు వాషింగ్ మిషన్‌లో వేసి తీసిన తర్వాత మీరు ఎలా ఫోల్డ్ చేసుకుంటారు, అలాగే మీ ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అని. ఏం లేదు, మిషన్‌లో వేసిన తర్వాత మిషన్ ఎప్పుడైతే ఆఫ్ అయిపోతుందో వెంటనే నాకు బట్టలు ఆరబేయడం అలవాటు. ఏమంటే అందులోనే అలాగే ఉంచేసామనుకోండి, మడతలు ఫోల్డింగ్స్ వచ్చేసి బట్టలు అస్సలు నాకు ఎందుకో నచ్చదు. అలా ఆరబెట్టిన తర్వాత వెంటనే తీసుకొచ్చి ఇంకా పక్కన పెట్టేసామంటే అవి కూడా అలాగే అయిపోతాయి. ఇంకా ఇల్లంతా మెస్సీగా ఒక రకంగా ఉంటుంది కదా. సో అందుకని నేను ఎప్పుడు ఫోల్డింగ్స్ అప్పుడు పెట్టేస్తాను. ఊరెళ్ళొచ్చాం కాబట్టి బట్టలు కూడా చాలానే ఉన్నాయి. ఎవరికి వాళ్ళకి అలా సెట్ చేసి ఇక్కడ కొంచెం హాల్లో చిన్నగా ఇలా ఉర్లి అయితే పెట్టుకుంటున్నా. టీపాయ్ మీద ఫ్రెష్ క్లాత్ అది వేసేసుకున్నాను. అలాగే చిన్ని ఉర్లి పెట్టేసుకొని అక్కడ ఒక చిన్న పాట్ రియల్ ప్లాంట్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా హాల్ అది అంతా క్లీన్ చేసేసుకున్నా. ఇలా అయితే కొంచెం ఇల్లు కూడా నీట్గా బాగుంటుంది కదా. ఈ చిన్న చిన్న హ్యాబిట్స్ ఏంటంటే మనకి ఇటు ఇల్లు నీట్గా ఉంటుంది, అటు మనకు కూడా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే మార్నింగ్ నానబెట్టిన రాగిపిండి కోసం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు దీన్ని నేను గ్రైండ్ చేస్తున్నాను. మామూలుగా అయితే నేను గ్రైండరే పెట్టుకుంటాను. ఇప్పుడు నాకు అంత టైం లేదు, అందుకని చెప్పేసి గబగబా మిక్సీ జార్లోనే వేసేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 4 రౌండ్స్లో పిండి అయితే ఇలా వచ్చింది. మనకు పిండి పట్టేటప్పుడు కొంచెం మరీ బరకగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనం ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని నేను ఇలా రెస్ట్ ఇచ్చేస్తాను. నైట్ రుబ్బి పెట్టాను కదా, ఇది నేను నెక్స్ట్ డే షూట్ చేశాను అనమాట, మీకోసం క్లియర్గా చూపించాలని. సో మార్నింగ్ వరకు పిండి అయితే ఇలా పులిసిందండి, ఇంత పైకి వచ్చేసింది అనమాట. కొంచెం లోతుగా ఉన్న దాంట్లోనే పెట్టుకుంటే మనకు పిండి అనేది చక్కగా పులుస్తుంది, వేస్ట్ అవ్వదు. చిన్న గిన్నెలో పెట్టేసామనుకోండి, అదేంటంటే పిండి బయటకు పొంగి మొత్తం వేస్ట్ అయ్యి ఆ ఏరియా అంతా గలీజ్ అయిపోతుంది. సో అందుకని కొంచెం లోతుగా ఉన్న డబ్బా కానీ లేదంటే గిన్నెలో కానీ పెట్టుకున్నామంటే మనకి పిండి వేస్ట్ అవ్వదు అండ్ అలాగే నీట్గా కూడా ఉంటుంది. ఈ పిండిలోనే ఇప్పుడు నేను కొంచెం ఉప్పు అలాగే నూనె కలిపాను. నూనె వేయడం వల్ల ఏంటంటే ఇడ్లీ అనేది చాలా బాగుంటుంది. మనకు కేక్స్ అలాంటివి బేక్ చేసేటప్పుడు ఎలా అయితే వేస్తామో సో ఇది కూడా అలాగే. ఒకసారి అలా కలిపేసి ఇడ్లీ ప్లేట్లోకి అయితే ఇడ్లీ పెట్టేసుకున్నాను పిండిని. ఇదే పిండితో మనం దోశలు అలాగే ఊతప్పం, గుంట పొంగనాలు, పునుగులు ఇవన్నీ వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా మిర్చి, ఆనియన్స్ అవన్నీ యాడ్ చేసుకుంటూ. నేనైతే ఇవాళ ఇడ్లీనే చేశాను. ఈ పిండి మిగిలితే నెక్స్ట్ డే నేను దోశలు కూడా వేసుకుంటాను. అలాగే నేను మహానంది అవన్నీ వెళ్ళున్నాను కదా, అక్కడ దేవాలయం తరఫున ఇవన్నీ చేస్తున్నారంట. అంటే స్వామి అమ్మవార్లకు అలంకరించిన పూలు అవి ఉంటాయి కదా, వాటితో తయారు చేయించిన అగరవత్తులు అనమాట. నాకు ఆ ఏరియా నుంచి అటు పక్కకి వెళ్తుంటేనే ఒక మంచి స్మెల్ లాగా అనిపించింది. ఇంకా వెంటనే తీసేసుకున్నాను. అంతకుముందు కూడా శ్రీశైలం వెళ్ళినప్పుడు చాలానే తెచ్చుకున్నా. ఈ అగరవత్తులు ఏంటంటే మొత్తం 6 ప్యాక్ అనమాట. అంటే 6 వస్తాయి అందులో. అది 300 అంట. నేను 4 తీసుకున్నాను, 200 పడింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్లో ఉన్నాయి. మొన్న ఊరెళ్ళాను కదా, అక్కడ మా రిలేటివ్స్ శారీస్ అవి సేల్ చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఒక 2 శారీస్ తెచ్చుకున్నా. అయితే ఈసారి ఏం పెద్దగా అనుకోలేదు, కానీ వెళ్ళగానే ఇవి నచ్చాయి, వీటిని పట్టుకొచ్చేసాను. ఒక 3 శారీస్ తీసుకున్నాను. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, జార్జెట్ టైప్లో ఉండి లైన్స్ అవి వచ్చాయి. కిందంతా కొంచెం షిబూరి టైప్లో ఉందన్నమాట. బాగుండింది శారీ అయితే. ఈ కాంబినేషన్ కూడా నచ్చింది. ఇంకొకటి వచ్చేసి ఇది కొంచెం షిఫాన్ టైప్లోనే ఉంది, కానీ ఈ కాంబినేషన్ బాగా నచ్చింది. కామన్గా అక్కడక్కడ ఫ్లవర్స్ అవి వచ్చేసి పళ్ళు అయితే అలా వచ్చిందనమాట. కింద బార్డర్ ఏమో ఇలా ప్యారెట్ గ్రీన్లో వచ్చింది. ఇది కూడా బాగుండింది. బార్డర్లో చిన్న లైన్స్ లాగా ఇలా జరీలాగా అనిపించింది. యాస్టీస్గా పైన కూడా ఇలాగే ఇచ్చారు. ఈ కాంబినేషన్ బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుండింది. ఇది ఒక శారీ, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే వచ్చింది. ఈ శారీ వచ్చేసి ఇవి ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉన్నాయి, ఇంకా ఇన్స్టాగ్రామ్లో అలా సేల్ చేస్తూనే ఉన్నారు. ఇదంతా కూడా ప్రింట్ అనమాట. ఇది ఒక్కటి నాకు డౌట్, మరి ఇది ఉంటుందో లేదో తెలియదు. ఈ ఫ్యాబ్రిక్ ఫస్ట్ చూపించిన పింక్ దాని అంత ఏం లేదు, కానీ లుక్ వైజ్ అయితే సింగిల్ కలర్, అంటే మనకి ఒకే కలర్లో వచ్చింది మొత్తం శారీ కూడా, కాబట్టి బాగుందన్నమాట. దీనికి టాజిల్స్ కూడా వచ్చాయి రెడీమేడ్లో, ఎడ్జెస్లో ఇలా ఇచ్చారు జస్ట్ థ్రెడ్స్తో, బాగుంది అనిపించింది. బ్లౌజ్ అయితే కొంచెం హెవీగా ఇచ్చారనమాట. శారీ అంతా సింపుల్గా ఉంది కాబట్టి అలా సింపుల్గా ఉన్న శారీస్కి ఇలా కొంచెం హెవీ వర్క్ బ్లౌజెస్ అవి ఉంటే బాగుంటుంది. థ్రెడ్ అండ్ చమ్కీలతో ఇలా వర్క్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ కొంచెం మల్టీ షేడ్లో ఇచ్చారనమాట. కింద వచ్చేస్తే మనకి కట్ వర్క్ మోడల్లో ఇచ్చిన్నారనమాట. సో మనకి కట్ వర్క్ మోడల్లోనే హ్యాండ్ అనేది డిజైన్ చేయించుకోవాల్సి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అంటే అందులో పెద్ద నాకు అక్కడ బ్లాక్ ఒకటి, ఈ శారీ ఒకటి కనపడింది, ఇంక ఇది ఒకటి తెచ్చేసుకున్నా. దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. ఈ హిప్ బెల్ట్స్ అవి మనం ఏం పెట్టుకోం కానీ, సో ఇవన్నమాట. ఈ 3 శారీస్ అయితే తెచ్చుకున్నాను. సింపుల్గా ఇంట్లో అయినా కట్టుకోవచ్చు కదా, ఆ 2 శారీస్ కదా అని చెప్పి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఇంతవరకు వీడియో చూస్తుంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching. ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.